స్వచ్ఛఆంధ్ర అనేటి కార్యక్రమం మూడవ శనివారం నాడు ఒక కార్యక్రమంతో ప్రజల ముందుకు వస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం వారు, గౌరవ ముఖ్యమంత్రి గారు యొక్క స్వర్ణఆంధ్ర స్వచ్ఛఆంధ్ర కార్యక్రమంలో భాగంగా శుభ్రతకు సంబంధించి చక్కటి కార్యక్రమాలు చేస్తే కనుక ప్రజల యొక్క ఆరోగ్యం ఇంప్రూవ్ అవుతుంది. ప్రజల యొక్క ఆరోగ్యం ఇంప్రూవ్ అయితే కనుక ప్రజలు వాళ్ళ యొక్క వర్క్స్ అవన్నీ కూడా, అందువల్ల హెల్త్ ఇండికేటర్స్ ఇంప్రూవ్ అవుతాయి. ఇది ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ అవుతుంది, హరిత ఆంధ్రప్రదేశ్ అవుతుంది, హ్యాపీ ఆంధ్రప్రదేశ్ అవుతుంది అనే ఒక లక్ష్యంతో గత సంవత్సరం జనవరి నుంచి స్టార్ట్ అయినాయి. అందులో భాగంగా రేపు జరగబోయేటువంటి స్వర్ణఆంధ్ర స్వచ్ఛఆంధ్ర కార్యక్రమానికి సంబంధించి zero littering in all sectors అనేటువంటి కార్యక్రమం ముందుకు వచ్చారు. అందులో జీరో వేస్ట్ లిట్టరింగ్ సంబంధించి రెండు వార్డుల్లో ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయాల్సి అనుకున్నాం. లలితా నగరు, ఎన్జిఓ నగరు, ఎన్జిఓ కాలనీ, ఈ రెండు ప్రాంతాల యందు విద్యా సంస్థలు కావచ్చు, రెసిడెన్షియల్ ఏరియాస్ కావచ్చు, రిలీజియస్ స్ట్రక్చర్స్ కావచ్చు బాగా ఉన్నాయి. అందువల్ల రేపు ఈ కార్యక్రమాన్ని ఆ ప్రాంతాల్లో పెడితే కనుక చక్కటి ఇది వస్తుందని చేసి రేపు ఈ ప్రాంతంలో పెట్టడమైంది. దీనికి సంబంధించి గౌరవ న్యాయశాఖ మంత్రులు శ్రీ నంబడి సార్ గారికి, అదేవిధంగా గౌరవ సిపి గారికి, వార్డు మెంబర్స్, వైస్ చైర్మన్ అందరికీ కూడా వారి యొక్క అనుమతితోటి ఈ కార్యక్రమాన్ని పెడుతా ఉన్నాం. అదేవిధంగా జిల్లా యంత్రాంగం నుంచి కూడా చేయాలి చక్కగా అనిపించి ఆదేశాలు ఉన్నాయి. జిల్లా కలెక్టర్ గారు చక్కగా యాజ్ పర్ సిస్టమ్ ప్రొసీజర్స్ ఏవైతున్నాయో ప్రకారంగా చేయాలని ఆదేశాలు ఇచ్చారు. కాబట్టి రేపు ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ రెండు ప్రాంతాల్లో, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యా సంస్థల నుంచి కానీ, సామాన్య ప్రజానీకం కానీ, ఎస్హెచ్జి నుంచి కానీ అందరం కూడా కలిసి ఆ రెండు ప్రాంతాలలో డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తూ చెత్త వేయడం వల్ల కలిగేటువంటి అనర్థాల గురించి కావచ్చు, లేకపోతే ఇంకా ఆరోగ్యాన్ని ఏ విధంగా రక్షించుకోవాలి, కాపాడుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలంటే ఇంకా ఏ విధంగా ఎలాంటి కార్యక్రమాలు చేయాలి అనేటువంటి అంశాల గురించి రేపు ఆ ప్రాంతంలో కార్యక్రమం చేయబోతున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా వాలంటరీగా ఆ కార్యక్రమాలకి రావాలని కోరుతా ఉన్నాం. ప్రతి వీధి, ప్రతి ఏరియా పార్క్ కావచ్చు, రిలీజియస్ స్ట్రక్చర్ కావచ్చు, స్కూల్స్ కావచ్చు, గవర్నమెంట్ ఆఫీసెస్ కావచ్చు, ఇలా అలాగే రెసిడెన్షియల్ ఏరియాస్, అండ్ కమర్షియల్ ఏరియాస్, ఇలాంటి అన్ని చోట్ల చెత్త ఎక్కడైతే అదంతా కూడా క్లీన్ చేసేసి మన ప్రాంతాన్ని అంతా కూడా శుభ్రంగా ఉంచుకోవాలి ఒక లక్ష్యంతో రేపు ముందుకు వస్తున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా రావాలి. అదేవిధంగా దీని గురించి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ వారు విరివిగా దీని ప్రచారంలో పెట్టి మన ప్రాంతాన్ని అంతా కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. శుభ్రంగా ఉండడం వల్ల కలిగేటువంటి లాభాల గురించి కూడా ఆ ప్రాంతవాసులు చెప్పాల్సి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం. ఇందులో భాగంగానే రేపు ఈ వేస్ట్ గురించి కూడా, ఈ వేస్ట్ అంటే ఎలక్ట్రానిక్ కానీ ఎలక్ట్రికల్ సంబంధించి మీకు అవసరం లేని ఐటమ్స్ ఏమన్నా ఉన్నా కూడా సో వాటన్నిటి కూడా మాకు ఇచ్చేస్తే కనుక అవన్నీ కూడా ఒక చోట ఉంచి మళ్ళీ వాటిని ఏ విధంగా క్లియర్ చేయాలి అనేటువంటి అంశం గురించి ఉంటాయి. సో అందువల్ల మీకు అవసరం లేనటువంటి ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కనుక ఉంటే కనుక అవన్నీ ఇవ్వాల్సి కోరుతున్నాయి. ఎందుకంటే అవి ఎక్కడ పడితే అక్కడ వేస్తే కనుక వాటి వల్ల వచ్చేటువంటి అనర్థాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి దీన్ని గమనించాలి. సో ఇందులో భాగంగానే రేపు 4 రకాల కార్యక్రమాలు ఉన్నాయి. ఒకటి ర్యాలీ ఉంటాయి విద్యార్థుల చేత. అదేవిధంగా స్కూల్స్ ఏవైతే ఉన్నాయో ఆ పరిసర ప్రాంతాలలో క్లీనింగ్ కార్యక్రమం పెట్టాము. అదేవిధంగా ఈ వేస్ట్ కలెక్షన్ పెట్టాము. అదేవిధంగా ఆయా ఆయా ప్రాంతాలన్నీ కూడా క్లీనింగ్ ప్రాంతాలుగా పెట్టాము. బ్యాంక్ కోచింగ్ సెంటర్ ఏదైతే ఉందో ఆ యొక్క ప్రాంతంలో అన్ని విధాల స్వీపింగ్ కావచ్చు, డ్రైన్ క్లీనింగ్ కావచ్చు, ఫాగింగ్ కావచ్చు, ఇలాంటి యాక్టివిటీస్ అన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని అబ్జర్వ్ చేసి ఇందులోకి వచ్చి మీరు కూడా పార్టిసిపేషన్ రావాల్సి కోరుతా ఉన్నాం. ముఖ్యమైనటువంటి అంశం దీంట్లో ఎస్టీపీ ఈ యొక్క డ్రైనేజ్ వాటర్ అంతా కూడా ఎక్కడికి పోతూ ఉంది అంటే కనుక ఈరోజు ఎక్కడికి పోతుందో చెప్పాలంటే కనుక కొంత ఇబ్బందికరమైన ఇది ఉంది. కాబట్టి మనం ఎస్టీపీ ఒకటి ఆల్మోస్ట్ ఆల్ క్లియర్ అయిపోయింది, భీమవరం రోడ్లో ఉంటుంది. సో అక్కడ మార్చి 31 నాటికి ఇది క్లియర్గా పోతుంది. కాబట్టి తర్వాత దీన్ని అంటే గల్ఫర్స్ ద్వారా ఈ యొక్క సెప్టిక్ ట్యాంకుల ద్వారా వచ్చేటువంటి వాటర్ అంతా కూడా ఆ ప్రాంతంలో డిస్పోజ్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ట్యాంక్ సంబంధించిన డ్రైవర్స్ ఉంటారు, వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇస్తే కనుక ఆ యొక్క సెప్టిక్ ట్యాంకులో వచ్చేటువంటి వేస్ట్ ఏదైతే ఉందో వేస్ట్ అంతా కూడా వాళ్ళు అటుకెళ్ళిపోయి ఈ యొక్క డంప్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. దీనివల్ల ప్రజల యొక్క ఆరోగ్యం మెరుగవుతుంది. ఇందులో అట్లాంటి హజార్డస్ థింగ్స్ ఉండవు. కాబట్టి దీన్ని గమనించాలని కోరుతున్నాం.